Bible Literature Ministry Anudina Dhyanamulu. August 14. అంశము: బుద్ధి వచ్చినప్పుడు. వాక్యము: లూకా సువార్త 15వ అధ్యాయము 17, 21 వచనాలు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, తండ్రీ, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాననెను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ భూమి మీద పుట్టినవారు ఎప్పుడో ఒకప్పుడు బుద్ధిలేని పనులు చేస్తుంటారు. మనుష్యులు చేసిన పనులు చెడు ఫలితాలనిచ్చినప్పుడు వాటిని బుద్ధిలేని పనులు అంటారు. చెడు ఫలితాలనిచ్చే పనులు పదే పదే చేసేవారిని బుద్ధిహీనులు అంటారు. తెలివిగలవాళ్లు పొరపాటున బుద్ధిలేని పనులు చేసినప్పుడు దాని ఫలితాన్ని బట్టి బుద్ధి తెచ్చుకుంటారు. బుద్ధి వచ్చినప్పుడు అంటే తన తప్పు తాను తెలుసుకున్నప్పుడు అని. తప్పులు చేయడం చాలా సహజం. కొంతమంది తెలియక చేస్తారు, కొంతమంది తెలిసి చేస్తారు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. అయితే చేసిన తప్పు తెలుసుకొని దానిని సరిదిద్దుకొని మరలా అలాంటి తప్పులు చేయకుండా ఉండటమే బుద్ధిమంతుల లక్షణం. తన తండ్రి దగ్గర తనకు రావలసిన ఆస్తిని తీసుకొని దూరదేశమునకు వెళ్లి అక్కడ తన ఆస్తి అంతా దుర్వ్యాపారము వలన పాడు చేసుకొని చేతిలో చిల్లిగవ్వ లేక కనీసం పందులు తినే పొట్టు తినడానికి కూడా నోచుకోనప్పుడు అతనికి తన తండ్రి గుర్తుకొచ్చాడు. తన తండ్రి ప్రేమ గుర్తుకొచ్చింది. తన తండ్రి పనివాళ్లని ఎంత ప్రేమగా చూసుకుంటాడో గుర్తుకొచ్చింది. అయ్యో, నా తండ్రికి దూరమై పెద్ద తప్పు చేశానే అనుకున్నాడు. ఆస్తి తీసేసుకుని తండ్రి దగ్గర నుండి వెళ్లిపోవడం బుద్ధి తక్కువ పని అని తెలుసుకున్నాడు. కనీసం తండ్రి దగ్గర పనివాడుగా అయినా ఉండి తండ్రి ప్రేమకు పాత్రుడను కావాలి అనుకున్నాడు. పశ్చాత్తాపంతో తండ్రి దగ్గరకు బయలుదేరాడు. అతనికి బుద్ధి వచ్చింది. మరి మన సంగతేంటి? మనకెప్పుడు బుద్ధి వస్తుంది? మనం కూడా అలానే ఉన్నాము కదా. దేవుడు మనకిచ్చిన తెలివితేటలు, ఆరోగ్యం అనే ఆస్తిని తీసుకొని దానితో ఈ లోకానుసారంగా జీవిస్తూ డబ్బు సంపాదనకే ప్రాధాన్యత ఇస్తున్నాము. ఎవరికైనా తెలివితేటలు, ఆరోగ్యం ఉంటేనే కదా డబ్బు సంపాదించుకోగలుగుతారు. ఆ ఆరోగ్యం పాడైపోయాక తెలివితేటలు దేనికి పనికి వస్తాయి? మన గర్వానికి, అహంకారానికి కారణం దేవుడిచ్చిన ఆస్తి అయిన ఆరోగ్యం, తెలివితేటలే కదా. వాటిని ఆధారం చేసుకునే కదా మనిష్టం వచ్చినట్లు జీవిస్తున్నాము. మన శరీరంలో ఎన్ని రోగాలు ఉన్నాయో అవి బయటపడేదాకా మనకు తెలియదు. దేవుడిచ్చిన ఆస్తిని మనం దుర్వ్యాపారము వలన పాడు చేస్తున్నాము కాబట్టి మనకి కష్టాలు, బాధలు వస్తున్నాయి.
కనీసం ఇప్పుడైనా దేవుని దగ్గరకు వెళ్ళకపోతే మనకి బుద్ధిరానట్లే. జ్ఞానము లేనివారు దేవుని విసర్జించి నాశనమగుదురు, బుద్ధిహీనులు క్షేమము కలిగనదని మైమరచి నిర్మూలమగుదురు. సామెతలు 1:32. కాబట్టి మనం నాశనమవ్వక ముందే, నిర్మూలమవ్వక ముందే బుద్ధి తెచ్చుకొని దేవుని దగ్గరకు రావాలని నిర్ణయం తీసుకుంటే మనం తిరిగి వస్తామని నిరంతరం మనకోసం ఎదురు చూస్తున్న దేవుడు రెండు చేతులు చాపి మనలను చేర్చుకుంటాడు. ఒకవేళ నీవు ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తూ బుద్ధి తెలుసుకొని దేవుని దగ్గరకు రావాలనుకుంటే ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినము. ప్రార్థించుకుందాము. ప్రభువా, నీవు మాకు దయచేసిన ఆస్తి అయిన మా ఆరోగ్యాన్ని, తెలివితేటలను ఈ లోకంలో దుర్వినియోగం చేసి నాశనమవ్వకుండా తిరిగి నీ దగ్గరకు వచ్చినట్లు మాకు బుద్ధి దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.